హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి high court jobs, I mean district court సంబంధించినటువంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో ఆ జాబ్స్ సంబంధించి December 1 అంటే టుడే హియరింగ్ అయితే జరిగింది. కానీ ఎటువంటి క్లారిటీ అయితే ఇప్పటివరకు రాలేదండి. దానికి సంబంధించి మనకు గ్రూప్లో ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. ఆ మెసేజ్ అంటే దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. రిజల్ట్ త్వరగా రావాలని చెప్పి ఆశించే ప్రతి ఒక్కరు వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి అందే విధంగా షేర్ అయితే చేయండి. ఓకే రైట్, ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనమైతే ఉన్నాము. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏపీహెచ్ఎస్సి. ఓకే, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మనకి ఈ కాలంలో ఏపీహెచ్సి అని చెప్పి మీరు కానీ క్రోమ్లో సెర్చ్ చేసి కొంచెం స్క్రోల్ చేసినట్లయితే, కిందకి వెళ్ళినట్లయితే మనకి ఈ కాలంలో ఇక్కడ మనకి జనరల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది కదా, నోటిఫికేషన్స్. ఇక్కడ మనకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్స్ అనేటటువంటివి, ఇంతకుముందు ప్రిలిమినరీకి సంబంధించినటువంటి ఏమైనా తప్పులు ఉంటే అవి రీసాల్వ్ చేస్తున్నారు కదా. అదేవిధంగా రీసెంట్లీ వచ్చేసి డిస్ట్రిక్ట్ జడ్జెస్ సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. కానీ మన కోర్టుకి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. మేబీ రిజల్ట్ అనేది త్వరగా రిలీజ్ చేయాలి అనేటటువంటి అనుకునేటటువంటి అభ్యర్థులందరూ త్వరగా మరి మీ యొక్క అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అదేవిధంగా మీరు ప్రేయర్ అయితే చేయండి ఒకసారి. ఓకే రైట్, ఈ మంత్లో కల్లా వచ్చేయాలని చెప్పి. ఓకేనా రైట్, అప్డేట్ ఏంది ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి. గ్రూప్లో సభ్యులకు నమస్కారము. డిస్ట్రిక్ట్ కోర్ట్ రిజల్ట్ మీద ఏదైతే కేసు ఉందో అది హియరింగ్ జరిగింది. అయితే కేసులో ఏది పూర్తిగా డిసైడ్ అయితే అవ్వలేదు. లాస్ట్లో ఏం చెప్పారో అర్థం కాలేదు. నెక్స్ట్ ఏంటి అన్నది మరియు విషయం ఏంటి అన్నది ఎంక్వైరీ చేస్తున్నాము. కాబట్టి దయచేసి వెయిట్ చేయండి అప్డేట్ కోసం. ఓకేనా, గ్రూప్లో అప్డేట్ ఏదో చిన్న అప్డేట్ వచ్చినా కూడా 100% నేనైతే మీకు అందిస్తానండి. కాబట్టి మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా చేసుకోండి. వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇన్ఫర్మేషన్ 10 మందికి అయితే చేరుతుంది. Okay right, thank you so much అండి.